First thing. Second thing, నేను కూడా చాలా సీరియస్ రీడర్. ఈరోజు సూర్యాపేట దగ్గర ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసేది ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్లే. ఆ పెళ్ళికి వెళ్ళడం కోసం కార్ వస్తుంది. ఈలోపు వెయిట్ చేయడం ఎందుకని తమ్ముడు నాకు సెంట్రల్ యూనివర్సిటీలో పరిచయము, అలా వచ్చి లైబ్రరీలో కూర్చున్నాను. మీతో మాట్లాడాలనేది నా షెడ్యూల్లో లేదు, ముందుగా క్షమించండి. ఇంకా సేపట్లో కార్ వస్తే నేను ఆ మ్యారేజ్ చీఫ్ గెస్ట్గా వెళ్తాను. మీరు ఏదైనా ఒకటి రెండు ప్రశ్నలు అడిగితే మీ చదువుకు సంబంధించిన స్ట్రెస్ మేనేజ్మెంటా, లేక మైండ్ డైవర్ట్ అవ్వడాన్ని కంట్రోల్ చేసుకోవడమా, ఇంకేదైనా అడిగితే నేను బాగా చెప్పగలను. ఎందుకంటే నేను గతంలో సోషల్ వెల్ఫేర్ అండ్ ట్రైబల్ వెల్ఫేర్కి సైకాలజీ ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశాను. ఇక్కడ మైబాద్లో కూడా ట్రైబల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజ్ ఉంది. ఆ పక్కనే రైల్వే స్టేషన్కి దగ్గరలో గురుకుల పాఠశాల కూడా ఉంది ఉంది వాటికి కూడా వచ్చాను. సో ఎక్కువ ఈ పది నిమిషాలు ఫ్రూట్ఫుల్గా ఉండాలంటే మీరు కామన్గా మీరు ఫేస్ చేసేది అడిగితే నేను చెప్తే బాగుంటుంది, లేకపోతే నేను చెప్పింది మీరు వినడం అనే ప్రాసెస్ సరైనది కాదు. అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చెప్పడము, నాకు నేను గొప్పగా చెప్పుకోవడము అవుతుంది తప్ప what you want, what you expect. I did masters in psychology, I did counselling and guidance diploma also. I got doctorate from Osmania University. ఎవరైనా డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నారా? మీకు ఉపయోగపడకపోయినా పర్వాలేదు, నష్టం జరుగుతుంది. I'm forty two years old. Please.
First of all ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks. నేను పెద్ద ఫ్యాన్ సార్, చాలా వీడియోలు చూసిన యూట్యూబ్లో. అంటే జనరల్గా మా స్టూడెంట్స్లో, ఆస్పిరెంట్స్లో మెయిన్ ఇష్యూ ఏంటంటే, నోటిఫికేషన్ వస్తుంది, ఎగ్జామ్స్ రాస్తాం, ఫెయిల్ అవుతాం, సర్టెన్ ఏజ్ వచ్చే తర్వాత ఏజ్ వస్తుంది. ఇక మన ఈవెన్ మన ఇంట్లో కూడా ఇంత ఏజ్ వచ్చినా ఇంకా జాబ్ రాకని అట్లా గిల్ట్ ఉండదు మనలో కూడా. మనకి ఈవెన్ అద్దాలు చూసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నేను జాబ్ చేసిన ఇంట్లో ముందు జాబ్ చేసి మళ్ళీ చదువుకోవడానికి మా ఇంట్లో కూడా ఇబ్బంది ఫీల్ అయ్యారు. ఉన్న జాబ్ ఎందుకు వదిలేసి ఎందుకు చదువుకుంటున్నాం, దాని గురించి ఏమన్నా?
తప్పకుండా మంచి ప్రశ్న. డియర్ ఫ్రెండ్స్, మీ మైండ్కి మీరు ఒక విషయాన్ని బాగా బలంగా చెప్పుకోండి.
ఏమనంటే, మీరు చదివేది ఉద్యోగం కోసం అనే విషయాన్ని ఫస్ట్ ఎరైజ్ చేయాలి మీ బ్రెయిన్లో నుంచి. మీ బ్రెయిన్లో నుంచి నేను ఉద్యోగం కోసం చదువుతున్నాను అనేదాన్ని ఎరైజ్ చేయండి. మీ రిలేటివ్స్కి, నైబర్స్కి, కలీగ్స్కి, ఫ్రెండ్స్కి నేను ఫలానా ఉద్యోగం కోసం చదువుతున్నానని చెప్పడం ఆపేయాలి. మీకు మీరే ప్రెషర్ క్రియేట్ చేసుకొని ప్రెషర్ అవుతుందంటే ఎలా? మురికి కాలువ పక్కన కూర్చుండి వాసన వస్తుందంటే ఎలా? నేను నాలెడ్జ్ కోసం చదువుతున్నాను, నేను అనేక రకాల ఉద్యోగాలకు అర్హత సంపాదించడం కోసం కావాల్సిన జనరల్ స్టడీస్ చదువుతున్నాను, లేదా మెంటల్ ఎబిలిటీ చదువుతున్నాను, అర్థమెటిక్ రీజనింగ్ చదువుతున్నాను, ఇండియన్ హిస్టరీని తెలుసుకుంటున్నాను, అవపోసన పడుతున్నాను, వరల్డ్ హిస్టరీని చదువుతున్నాను, జాగ్రఫీని చదువుతున్నాను. నేను ఏ ఉద్యోగాన్నైనా పొందడానికి కావలసిన జ్ఞానాన్ని సంపాదిస్తున్నాను అని మీ బ్రెయిన్కి చెప్పుకోండి. ఇంతకాలం థర్డ్ ఫోర్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు it is eligible for any competitive exam, degree eligible, సివిల్స్కి కూడా. కాబట్టి ఒక ఫిఫ్త్ సిక్స్త్ నుంచి పదిహేనో తరగతి అంటే ఆ పది సంవత్సరాల పాటు నేను చదవాల్సిన చదువుని నాకు బోధించే వాళ్ళు సరిగా బోధించక, నేను సరిగా చదవక, ఆ స్థాయిలో పరిపూర్ణ నాలెడ్జ్ లేదు కాబట్టి ఇప్పుడు నేను దాన్ని సంపాదించుకోవడం కోసం కూర్చుని చదువుకుంటున్నాను అనుకోండి. ఆ తర్వాత ఉద్యోగాలు మీ కాళ్ళ దగ్గర నుంచి ఉంటాయి. మీరు నాలెడ్జ్ పొందుతున్నారు అనుకోవడం కా పక్కన పెట్టి, నేను గ్రూప్ టూకి గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నాను, గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వట్లేదు, లేదా గ్రూప్ ఫోర్ జాబ్లే పడట్లేదు, నేను టీచర్ జాబ్ కొట్టాను, టెట్లో హండ్రెడ్ ఎబో వచ్చాయి, కానీ డిఎస్సిఏ పడట్లేదు. అసలు డిఎస్సి ఎందుకు పడాలి? ఉద్యోగాలు ఎందుకు నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వాలు? ఇవ్వరు. వాళ్ళకి కావాల్సింది మార్జిన్ ఓట్లు సంపాదించి అధికారంలోకి వస్తే చాలు. ఈ దేశంలో అనేక రకాల సంపద ఉంది. అది ఎక్సైజ్ నుంచి వచ్చే సంపద ఎంత, రిజిస్ట్రేషన్ శాఖ నుంచి వచ్చే సంపద ఎంత, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే సంపద ఎంత, రకరకాల న్యాచురల్ రిసోర్సెస్ మైన్స్ నుంచి వచ్చే సంపద ఎంత, గ్యాస్ నుంచి వచ్చే సంపద ఎంత, నేచర్ నుంచి వచ్చే సంపద ఎంత, వాటి లెక్క వాళ్ళకు ఉంది. రాష్ట్ర ఆదాయంలో ఖర్చులో ఫ్రీక్వెంట్గా ప్రతి నెల ఒక వ్యక్తికి ఉద్యోగానికి శాలరీ ఇవ్వాలి, అతను రిటైర్ అయ్యేంత వరకు ఇవ్వాలి, మధ్యలో చచ్చిపోతే వాళ్ళ భార్యకి పెన్షన్ ఇవ్వాలి, ఆ తర్వాత ఆయన రిటైర్ అయిపోయాక పెన్షన్ ఇవ్వాలి. లేదా ఇంత పెద్ద జంజాటం ప్రభుత్వాలు ఎందుకు పెట్టుకుంటాయి?
పెట్టుకో, అవి ఈ ప్రభుత్వమైనా ఇంకే ప్రభుత్వమైనా. కాబట్టి మీరు ప్రెషర్, ఇప్పుడు ఒక బెలూన్లో ఇంత గాలి ఊదిన తర్వాత ఒక బెలూన్ పగిలిపోయింది, ఒక బెలూన్ ఈ సైజు ఊదిన తర్వాత పగిలిపోయింది, ఇంకో బెలూన్ ఈ సైజు ఊదిన తర్వాత పగిలిపోయింది. ఇందులో కామన్ థింగ్ ఏంటంటే పగిలిపోవడం. ఎప్పుడు పగిలింది అంటే దాని కెపాసిటీని మించినప్పుడు ఆ బెలూన్ బ్లాస్ట్ అయింది అని అర్థం. కాబట్టి ఎప్పుడైనా బెలూన్ దాని కెపాసిటీ మేరకు హాయిగా గాలి పీల్చుకుంటుంది. అంతకు మించి కొంచెం గాలి ఊదినా పగిలిపోద్ది. బయట నుంచి ఏదైనా రా కొంచెం ఒత్తిడికి గుండు పిండి తగిలినా పగిలిపోద్ది. అలాగే మీ బ్రెయిన్కి కూడా నేను థర్టీ ఇయర్స్ లోపు జాబ్ కొట్టాలి, ట్వంటీ సెవెన్ లోపు జాబ్ కొట్టాలి, ఈ టూ ఇయర్స్లో జాబ్ కొట్టాలని మీరు అనుకున్న కొద్దీ ఆ టూ ఇయర్స్ అయిపోయినా కొద్దీ మీ బ్రెయిన్ బ్లాస్ట్ అవుతూ ఉంటుంది, హార్ట్ అటాక్ అవుతూ ఉంటుంది, ప్రెషర్ క్రియేట్ అవుతూ ఉంటుంది. అందుకని ఆ బెలూన్లో కెపాసిటీ ఏంటో చూసి గాలిని తగ్గిస్తూ తగ్గిస్తూ ఉండాలి. తగ్గిస్తూ ఊదుతూ తగ్గిస్తూ ఊదుతూ ఉంటే బెలూన్ ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది అందంగా. మనం అందులో ఊదడం మాత్రమే చేస్తే పగిలిపోతుంది. అలాగే మీ బ్రెయిన్కి మీరు ఎస్ ఒక వన్ ఇయర్ లోపు నేను నా సిలబస్ని అందరికంటే ఎక్కువ సార్లు చదవాలి, లోతుగా చదవాలి, పూర్తిగా చదవాలి. ఎంత తిప్పి తిప్పి ప్రశ్న వేసినా నేను సమాధానం చెప్పగలిగేలా సిద్ధపడి ఉండాలి అనేది మీ లక్ష్యం కావాలి. మీ లక్ష్యం ఉద్యోగం అని అనుకోవద్దు, మీ లక్ష్యం ఫలానా ఉద్యోగం అని అనుకోవద్దు. కేవలం పర్ఫెక్ట్ నాలెడ్జ్తో నేను ఉండాలి అనేది వరకే మీరు పెట్టుకోవాలి. మోరోవర్ చాలాసార్లు మిమ్మల్ని డిసప్పాయింట్ చేసే అంశాలు ఏవేవి ఉంటాయో అవి పేపర్ మీద రాసుకొని దీని గురించి తర్వాత ఆలోచిస్తానని రాసుకోండి. మీరు అలా చెయ్యకపోతే మీరు రోజుల తరబడి చదివిన ఒక్క ప్రెషరు ఒక్క సెకండ్లో మీరు నిరాశ పడడం అనేది మీ యాంగ్జైటీని చంపేస్తుంది, క్యూరియాసిటీని చంపేస్తుంది, కాన్సన్ట్రేషన్ని చంపేస్తుంది, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీ బ్రెయిన్కి క్రియేట్ అయ్యే హడిల్స్ని ఫైండ్ అవుట్ చేసి వాటి గురించి పోస్ట్ పోన్ చేయండి. ప్రభుత్వాలు పోస్టులను పోస్ట్ పోన్ చేసినట్టుగా మిమ్మల్ని ఇమీడియట్లీగా ఇబ్బంది పెట్టే సమస్యల్ని రాసుకొని పోస్ట్ పోన్ చేయండి. క్షణాలు రిలాక్స్ వస్తారు. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ఈ ఈ గదిలో కూర్చుని చదువుకున్న వాళ్ళు, ఒక ఆరు నెలలు ఏడాది పాటు పుస్తకాలతో స్నేహం చేసిన వాళ్ళు, చదువుతూ చరిత్ర లోపలికి చదువుతూ విషయంలోకి ప్రవేశించే వాళ్ళు ఎవరు ఫెయిల్యూర్ కాదు. సక్సెస్ అంటే మీరు అనుకున్న ఉద్యోగం సంపాదించడమే సక్సెస్ కాదు. ఒక మంచి క్రీమ్ ఏజ్లో మీరు బయట బ్యాడ్ హ్యాబిట్స్కి, డిస్టర్బెన్సెస్కి, లేదా రకరకాల పాలిటిక్స్కి, లేదా ఇంకా యాంటీ సోషల్ యాక్టివిటీస్కి అడిక్ట్ కాకుండా మీరు బుక్స్కి కనెక్ట్ అయ్యారు. ఇక్కడే మీరు ఆల్రెడీ సక్సెస్ అయిపోయారు. కొంచెం లేట్ అవ్వచ్చు, లేదా పోటీ ఎక్కువ ఉండొచ్చు, లేదా ప్రభుత్వాలు అనుకూలంగా ఉండకపోవచ్చు, లేదా ఆ పోస్టులు ఖాళీ కాకపోవచ్చు, అదంతా నథింగ్. అసలు your all success. మీరు మీ ఇల్లును విడిచి మీ వ్యక్తిగత అనేక ఎంజాయ్లు విడిచి ఇక్కడికి వచ్చారంటేనే సక్సెస్. కాబట్టి దీన్ని ఎంజాయ్ చేయండి, సైలెన్స్ని ఎంజాయ్ చేయండి, రీడింగ్ని ఎంజాయ్ చేయండి, మిమ్మల్ని మీరు స్ట్రెంగ్తెన్ చేసుకోవడం ఎంజాయ్ చేయండి. మీ ఫేస్కి ఎప్పుడు స్మైలే ఇవ్వండి. నేను ఇవాళ కొత్త విషయం నేర్చుకున్నాను, లోతుగా నేర్చుకున్నాను, నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తప్పుగా చదివాను, తప్పుగా అర్థం చేసుకున్నాను, తప్పుగా గుర్తుపెట్టుకున్నాను, ఇప్పుడు నా బ్రెయిన్ ట్రాక్లో పడింది అనుకోండి. అంతేకాని దయచేసి బ్లాక్ షర్ట్ ఏం పేరు అన్నావు?
కిరణ్ రాజ్.
కిరణ్ రాజ్. అమ్మా నాన్న కోసం చదవట్లేదు, అమ్మాయి కోసం చదవట్లేదు. ఓకే, రిలేటివ్స్ బంధువులందరూ నీ పెళ్ళయి గొడవ పడుతుంటే వచ్చి సహాయం చేయరు. ఆ సంసార బందీ ఈద లేకుండా బోల్తా పడుతున్నప్పుడు ఎవరు ఒక పదివేలు కూడా నీకు సహాయం చేయరు. ఏజ్ ప్రపంచంలో జపాన్లో అయితే thirty three years common age marriage. So ఇక్కడ థర్టీ త్రీ అబవ్ ఉన్న వాళ్ళ కామన్ ఏజ్ ఫార్టీ కూడా పెళ్లి చేసుకుంటారు. ఎందుకంటే అక్కడ ఎయిటీ ఇయర్స్ జీవిస్తారు, ఎయిటీ ఇయర్స్ జీవిస్తారు కాబట్టి ఫార్టీకి మ్యారేజ్ లైఫ్కి వెళ్తారు. మన దగ్గర అంటే ఎక్కువ అవగాహన లేకపోవడం వల్ల ట్వంటీస్కే పెళ్ళి అయిపోతూ ఉంటారు. అది కందుకూరి వీరేశలింగంకు బాల్య వివాహమే, బాబాసాహెబ్ అంబేద్కర్కు బాల్య వివాహం. ఓకేనా? Is it clear? Thank you. Any question?
అనేది తగ్గిపోతుంది సార్.
Okay,
జనరల్గా డే బై డే ఒక స్టడీలో పీక్ ఉంటే ఒక స్టడీలో తగ్గిపోతుంది. కాకుండా మనం కంటిన్యూస్గా మోటివేట్ ఉండాలంటే దేన్ని మనం ట్రై చేస్తాం?
good question. Please ఒకసారి చప్పట్లు కొడదామా? ఇది కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి అడగవలసిన ప్రశ్న, తెలుసుకోవాల్సిన ప్రశ్న, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. డియర్ ఫ్రెండ్స్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు మీ ఫ్రెండ్స్కి కూడా ఎప్పుడైనా డల్ అయినప్పుడు చెప్పండి. హార్ట్ బీట్ అయినా, పల్స్ అయినా, అలలైనా, ఏ ప్రవాహమైనా తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ ఉండడమే జీవించి ఉన్నట్టు. కంటిన్యూస్గా ఉండాలి. ఈవెన్ మీరు ఒక బైక్ స్టార్ట్ చేసినా ఒక్కో గేర్ పెరుగుతూ టాప్ గేర్కి వెళ్తాము. తర్వాత కొంచెం అడవిలో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు గేర్ డౌన్ చేస్తాము, స్లో అవుతాము. మళ్ళీ అనుకూల వాతావరణం రాగానే గేర్ పెంచేస్తాము. చేరుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు పూర్తిగా డౌన్ చేస్తాం, లేదా అత్యవసరమైతే బ్రేక్ వేస్తాం. సింపుల్. అలాగే మీరు పుస్తకం పట్టినప్పుడు ఉన్నంత స్పీడు అయిపోయేదాకా ఉండాలని అనుకోవద్దు. అప్స్ డౌన్స్ కామన్ అనుకోవాలి. తర్వాత ఎవరైనా అవుట్ సైడ్ నుంచి వచ్చే మోటివేటర్స్ కానీ, మీరు ఏదైనా చూసిన ఒక వీడియో కానీ, మీరు రాసుకున్న ఏదో ఒక మంచి కొటేషన్ కానీ మీకు ఒక స్పార్క్ను మాత్రమే ఇవ్వగలుగుతుంది.
ఆ స్పార్క్తో స్టార్ట్ అయిన తర్వాత ఎనర్జీ సెల్ఫ్గా ప్రొడ్యూస్ చేసుకొని వెళ్ళాల్సిందే. కర్రలపై కాస్త కిరోసినో పెట్రోలో పోసి అగ్గి వెలిగించగానే ఆ కిరోసిన్ సపోర్ట్తో ఆ కర్రలు బర్రున మండుతాయి. ఆ తర్వాత లోపల అంటుకొని అది తనకు తాను కాలితేనే ఆ వుడ్ ఫైర్ అవుతుంది. పోసినంతసేపే బర్రుమని తర్వాత ఆరిపోతే ఉపయోగం లేదు. కాబట్టి ఒక కాలుతున్న కర్రకి మరో కర్రను జోడిస్తే ఒకదానికొకటి సపోర్ట్ అయి ముందుకెళ్తూ ఉంటుంది. అందుకే మేము టూ థౌజండ్ ఫోర్ ఆ టైంలో three two thousand three four twenty years back ఎవరైతే గ్రూప్స్ సివిల్స్ ప్రిపేర్ అవ్వాలనుకున్నామో మేము ఒక టీమ్గా ఫామ్ అయ్యి రెగ్యులర్గా టార్గెట్స్ ఇస్తూ డిస్కషన్ చేస్తూ మిగతా యాక్టివిటీస్తో పాటు ఈ అకాడమిక్ రీడింగ్ అన్ని పెట్టుకునేవాళ్ళు. కాంపిటీషన్ ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటారు. కాంపిటీషన్ అంటే లాస్ట్ ఎగ్జామ్లో రాసే కాంపిటీషన్ కాదు, మన చుట్టూ ఒక చిన్న కాంపిటీషన్ ఉండాలి, ఒక చిన్న గ్రూప్, పీర్ గ్రూప్ ఉండాలి, ఒక గ్రూప్, ఒక ప్రెజర్ గ్రూప్ కూడా ఉండాలి. కాంపిటే ఒక కాంపిటీషన్ లేకపోతే ఎప్పుడు జరగదు. కాబట్టి మీరు ఎప్పుడు ఒకే ఫ్రీక్వెంట్తో చదవాలని అనుకోకండి. మీకు మీరుగా ఈ పుస్తకము నేను ఇన్ని గంటలు చదవాలి లేదా ఇన్ని రోజులు చదవాలని కాకుండా దీన్ని మొత్తం చదవాలి, వీలైనంత త్వరగా చదవాలి అనుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు కొంత దూరం చూస్తే ఓపెన్ ఫీల్డ్లో వన్ క్లియర్ వన్ కిలోమీటర్ వరకు విజువల్గా కొంతవరకు కనిపిస్తాయి. ఆ తర్వాత టూ త్రీ కిలోమీటర్స్ అవతల ఉన్న కొండలు కనిపిస్తాయి. అయితే మీకు ఆ కొండను ఆ మధ్యలో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ కాకుండా మీకు కనిపిస్తున్నంత దూరం దారి ఎలా ఉందో తెలుస్తుంది కాబట్టి స్పీడ్గా, వేగంగా, జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. మీరు ఎంత ముందుకు వెళ్తే మీ చూపు అంత ముందు కనిపిస్తూ ఉంటుంది. వన్ కిలోమీటర్ వెళ్తే ఇంకో కిలోమీటర్ వరకు కనిపిస్తూ ఉంటుంది దారి. అలా నీకు కనిపించేది వేగంగా వెళ్ళొచ్చు, కనిపించదని అంచనా వేసుకోకూడదు. మీరు ఒక ఒక ఎకనామిక్స్లో క్షీణ ఉపాంత ప్రయోజన సూత్రం అని ఉంటుంది, రాబిన్స్ నిర్వచనం అక్కడ ఉంటుంది. ఒక మనిషి నాలుగు అరటిపళ్ళు తింటే వంద క్యాలరీల బలం వస్తే, ఎనిమిది అరటిపళ్ళు తిన్నప్పుడు రెండు వందల క్యాలరీల బలం రాదు, తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఎంత అవసరమో అంతే. కాబట్టి మీ బ్రెయిన్ ఎంత స్పీడ్గా చదవగలుగుద్ది, ఒక గంటలో ఎంత చదవగలుగుద్ది, లేదా ఒక హాఫ్ డేలో ఎంత కాన్సన్ట్రేట్ చేయగలుగుద్ది, ఒక రోజులో మీ కెపాసిటీ ఏంటో first you know about yourself. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఎక్కువ టైంతో క్యాలిక్యులేట్ చేస్తుంటారు సిలబస్ని. మీ బ్రెయిన్తో క్యాలిక్యులేట్ చేసుకోండి. మీరు ఎంత సమయంలో ఎంత విషయాన్ని చాలా అర్థవంతంగా చదవగలరు, రాయగలరు, ఎక్కించుకోగలరు అనేదే ముఖ్యం. పక్క వాళ్ళతో మీకు ఒక్కోసారి కంపేర్ చేస్తే మీ బ్రెయిన్ మీకే కన్ఫ్యూజ్ చేస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు వన్ వీక్ ఒకసారి రివ్యూ చేసుకుంటూ వెళ్తే చాలు. ఎవరైనా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు లాస్ట్ సిక్స్ డేస్లో, లాస్ట్ ఫైవ్ డేస్లో నేను ఎంత సమయం నిద్రపోయాను, హెల్త్కి ఓకేనా, నేను హెల్తీగా ఉన్నానా, నా ముందు పెట్టుకున్న సిలబస్ ఎంత ఫినిష్ చేశాను, దాన్ని క్రాస్ చెక్ చేసుకుంటే నేను ఏ స్థాయిలో ఉన్నానని తెలుస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ ఎంతసేపు మనం ఏం చేస్తూ ఉంటామంటే పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చేసేది ఏంటంటే నోటిఫికేషన్ గురించి ఆలోచించడం, లేకపోతే ఇంతకుముందు నేను ఫలానా టైంలో బాగా స్పీడ్గా చదివాను, అవన్నీ రికార్డ్స్ కోసమే. కోహ్లీ డబుల్ సెంచరీ చేశాడని కానీ ప్రతి మ్యాచ్లో డబుల్ సెంచరీ చేస్తాడా? చేయడు కదా. అతని మెరిట్ టాప్ ఏంటంటే అదే చెప్పుకుంటాడు. అతను బుమ్రా ఆరు వికెట్లు తీశాడు అనేది చెప్పుకుంటాడు, కానీ ప్రతి మ్యాచ్లో ఆరు తీయడు కదా. లాంగ్ జంప్ క్యాల్కులేట్ చేసిన, speed Usain Bolt speed calculate చేసిన అతని the best note చేసుకుంటాడు. అట్లే మన బ్రెయిన్కి మనం the best చెప్పుకున్నాం. అరే ఫలానప్పుడు రెండు మూడు రోజుల్లోనే ఆ బుక్ ఖతమైంది, ఇప్పుడు వారమైనా ఈ బుక్ ఖతం అవ్వట్లేదు అని అనుకోని కంపేర్ చేసుకోవాలి. ఓహో దీంట్లో ఇది చదువుతున్నప్పుడు నేను నాన్ రిలవెంట్ వాటికి నా బ్రెయిన్ కనెక్ట్ చేశాను, లేదా రాంగ్ టైం తీసుకున్నాను, లేదా సిచ్యువేషన్ సరిగా లేదు, లేదా రకరకాల విషయాలు నా బ్రెయిన్ని ఆ టైంలో ప్రెజర్ చేస్తాయి అనేది మనం రియలైజ్ కావాలి. ఎగ్జామ్ అప్పుడు ఎగ్జామ్ పెట్టుకోవడం కాదు, మనకు మనం కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫైవ్ డేస్కి ఒకసారి సెల్ఫ్ ఎగ్జామ్ పెట్టుకోవాలి. కామ్గా కూర్చుని రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకోకపోవడం వల్ల బాగా ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాక చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటే మీకు ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది. మీరు ఆ ఇన్ టైంలో మూవ్ అవుతున్నారా లేదా మీకు అర్థమవుతుంది. ఓకే, is clear? తర్వాత ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చేస్తాను. ఒక బకెట్లో తేలికపాటి పదార్థాలు పోసి ఆ తర్వాత నీళ్లు పోస్తే నీళ్లు లోపలికి వెళ్ళి పైకి తేలుతాయి. అదే నీళ్ళలో కొంచెం రాళ్ళు వేస్తే రాళ్ళు లోపలికి వెళ్ళి నీళ్లు పైకి వెళ్ళిపోతాయి, బకెట్లోంచి బయటకు వెళ్ళిపోతాయి. ఎక్కడైనా బలమైంది లోపలికి వెళ్తుంది, బలహీనమైంది బయటికి వెళ్తుంది. కాబట్టి మీ మీరు ఇలా చదువుతున్నప్పుడు ఇన్స్పిరేషన్ మిస్ అవుతున్నా, నేను అనుకున్నంత స్పీడ్గా వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఏదో బలమైంది మీ బ్రెయిన్ ఆక్యుపై చేస్తుందని ఐడెంటిఫై చేసి పేపర్ మీద రాసుకొని దాన్ని క్రాస్ చేయడము, ఆ మీ బ్రెయిన్ని ఆక్యుపై చేసే విషయం గురించి కాసేపు టైం కేటాయించాలి. ఏజ్ గురించా, సెక్స్ గురించా, లవ్ లవర్ గురించా, ఫ్యామిలీ గురించా, అప్పుల గురించా, బ్యాడ్ హ్యాబిట్స్ గురించా, ఇంకేదైనా స్వీట్ మెమోరీస్ గురించా, ఇంకే అంశం మీ బ్రెయిన్ని డిస్టర్బ్ చేస్తుందో అది రాసుకొని వాటి గురించి ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం కేటాయించి వాటికి నేను ఆఫ్టర్ వన్ ఇయర్ దీని గురించి డిస్కస్ చేస్తాను, లేదా ఇప్పుడున్న అప్పులు ఇమీడియట్గా నేను తీర్చలేను, లేదా ఈ అమ్మాయిని వన్ టూ ఇయర్స్లో నేను పెళ్లి చేసుకోలేను, డైరెక్ట్ చెప్పేస్తా.
ఇట్లా మీ బ్రెయిన్ను ఏ విషయాలైతే డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయో, కాన్సన్ట్రేషన్ పక్కకు డైవర్ట్ చేస్తున్నాయో వాటిని రాసుకొని ఫస్ట్ వాటికి ఆన్సర్ చేయండి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్తో ముగిస్తాను ఈ అంశము. నేను ఇక్కడ పది మందికి డబ్బులు అప్పున్నాను. నన్ను ఎక్కడ పడితే అక్కడ అడుగుతున్నారు. నేను టీ తాగే చోట, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ఎక్కడ కనిపిస్తే అక్కడ నాకు చాలా చికాకు అనిపిస్తుంది. నా చుట్టూ ఉన్న వాళ్ళకు చాలా అవమానంగా అనిపిస్తుంది, నాకు కూడా అవమానంగా అనిపిస్తుంది. మరి నాకు ఇన్కమ్ లేదు, నేను మీకు తీర్చలేను. అప్పుడు ఏం చేయాలి? నేను మీకు తీర్చడం కోసం కొత్త అప్పులు చేయొద్దు. మిమ్మల్ని కూర్చోబెట్టి మీ కాళ్ళ వేళ్ళ పడి నాకున్న ప్రాపర్టీ ఏంటి, నేను ఎంత ఇవ్వగలను, ఏ టైంకి ఇవ్వగలను, మీతో ఒక ఒప్పందం చేసుకొని ఒక వన్ ఇయర్ నాకు టైం ఇవ్వండి, వీళ్ళకి వీళ్ళకి తీర్చేస్తానని మీకు ఒక కాగితం పెట్టి సంతకం చేస్తే రేపు మీ పక్కన కూర్చుని మీరు నన్ను అడగరు, ఎందుకంటే నాకు వన్ ఇయర్ తర్వాత ఇస్తానని మీతో రాసుకున్నాను కాబట్టి. అలాగే మీ బ్రెయిన్కి కూడా ఈ ఏజ్లో వచ్చే ప్రాబ్లమ్స్కి ఫలానా ఇయర్ నుంచి ఈ ప్రాబ్లమ్కి నేను ఆన్సరబుల్ అని రాసుకోండి. అప్పుడు మీ బ్రెయిన్ని పదే పదే వచ్చి అవి డిస్టర్బ్ చేయవు. నిజం. కాబట్టి మీ బ్రెయిన్ని ఏ ఏ అంశాలు మీ కాన్సన్ట్రేషన్ దెబ్బతీస్తున్నాయో వాటిని ఫైండ్ అవుట్ చేసి రాసి వాటి గురించి మీరు ప్రశాంతంగా కాస్త డిస్కస్ చేసుకొని ఆన్సర్స్ రాసుకుంటే మీరు చాలా తేలిక పడతారు అని నా అభిప్రాయం. Thank you. Any question సమాధానం? ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి, బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, సౌకర్యాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వీటిలో చాలామంది తమ సక్సెస్కి మంచి సౌకర్యాలు సక్సెస్ను మెరుగుపరుస్తాయి అనుకుంటారు, లేదా నాకు ఇది లేదు, ఇది ఉంటే బాగుండు అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అందరికీ ఈక్వల్గా ఉండే రెండు విలువైన విషయాలు, ఒకటి సమయము, రెండవది బ్రెయిన్. ఈ పదమూడు వందల యాభై గ్రాములు ఉండే బ్రెయిన్ యూనివర్సిటీలో యూనివర్సిటీ యూనివర్స్లో ఎవరైనా థర్టీన్ ఇయర్స్ అవ్వగానే బ్రెయిన్ పెరిగి ఆగిపోతుంది, మెచ్యూరిటీ లెవెల్ అయిపోతుంది అన్నమాట థర్టీన్ ఇయర్స్కి. కాబట్టి అది లక్షలాది కంప్యూటర్లతో సమానం. ఆ బ్రెయిన్ పై పట్టు సాధించాలి. అలాగే టైము పద్నాలుగు వందల నలభై నిమిషాలు, ఇరవై నాలుగు గంటలు, ఇవి కూడా అందరికీ సమానంగా ఉంటాయి. ఒకరికి డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు, ఇంకొకరికి ల్యాప్టాప్ ఉండొచ్చు, ఆండ్రాయిడ్ మొబైల్ ఉండొచ్చు, ఒకరికి ఉండకపోవచ్చు, బైకు, కారు ఉండొచ్చు, భూమి ఉండొచ్చు, కొంతమందికి కొన్ని ఉండొచ్చు, కొన్ని ఉండకపోవచ్చు. కానీ బ్రెయిన్, టైము ఇవి రెండు మాత్రం అందరికీ కామన్గా ఈక్వల్గా ఉంటాయి. ఈ రెండింటి మీద ఎవరైతే మంచి అవగాహనతో పట్టు సాధిస్తారో, అంటే కాలాన్ని ఎవరైతే జయిస్తారో, ఒడిసి పట్టుకుంటారో, బ్రెయిన్ పై ఎవరైతే పట్టు సాధిస్తారో, తను అనుకున్న దిశగా మెదడుని ఆలోచింపజేస్తారో వాళ్ళు తొందరగా అనుకున్నది సాధిస్తారు.
కాబట్టి ఈ రెండింటి గురించి ఎప్పుడైనా కాసేపు మీరు మీ ఆలోచనలను మళ్లించి ప్రశాంతంగా కూర్చుని రెండు పేపర్లు పట్టుకొని మీ టైం ఏమేమి విషయాలు ఆక్యుపై చేస్తున్నాయి, మీ బ్రెయిన్ ఏ ఏ విషయాలపై కాన్సన్ట్రేట్ చేస్తుంది, మీ విషయం ఏంటి రాసేసుకోండి. మీ బ్రెయిన్ ఒక భూమి లాగా, మీకున్న ఒక అర ఎకరం భూమిలో మామిడి చెట్లు పెడితే పెంచినాక ఏం కాయలు వస్తాయి? మామూలుగా మామిడికాయలు. జామ చెట్లు పెడితే, పూల మొక్కలు పెడితే మీకు ఏది కావాలనుకుంటే ఆ మొక్క నాటితే ఆ పువ్వులు పూసి ఆ కాయలు కాస్తాయి. ఏమి నాటకపోతే ఖచ్చితంగా పిచ్చి మొక్కలే మొలుస్తాయి. అవి గాలికి కొట్టుకుపోయి ఆ దారిలో ఆ భూమిలో చేరిపోయి ఆ సారాన్ని పీల్చుకొని పనికిమాలిన మొక్కలతో, పిచ్చి మొక్కలతో, అది అవి పనికిమాలిన కాదు, వాటి యూజ్ మనకు తెలియదులే కానీ అలా నిండిపోతాయి అంతే. కాబట్టి ఫ్రెండ్స్, మీ బ్రెయిన్ అనే భూమిలో మీకు కావలసిన మొక్కలు నాటుతూ అనవసరమైన మొక్కలు ఏమైనా పిచ్చి మొక్కలుగా ఉంటే వాటిని పీకేయండి. ఒక్కోసారి అవి కూడా మంచి మొక్కలు అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఏ పంట అయితే కోరుకుంటున్నావో ఆ పంట మొక్కల్ని అందులో ఉంచి మిగతాయి తొలగిస్తే మీకు పంట వస్తుంది, ఫలితం వస్తుంది. లేకపోతే అలా ఖాళీగా వదిలేస్తే బ్రెయిన్ టైము కాలం అయితే అలా కరిగిపోతుంది. బ్రెయిన్ అయితే ఇలా చూసి ఇలా చూస్తే చాలు డైవర్ట్ అయిపోతుంది. మీరు కిటికీలోంచి ఒక్కసారి ఒక్క సెకండ్ అటు చూసి ఇటు చూస్తే అక్కడ వెళ్ళే బైకో కారో లేకపోతే అక్కడ ఏదో ఒక అంశం నిన్ను ఆకర్షించి మళ్ళీ నీ ఏకాగ్రతను అటే లాగేస్తుంది. కాబట్టి చూడడం మానేయండి, దిక్కులు చూడడం, పక్కకు చూడడం, బయటి విషయాలని చూడడం ఆపేయండి. అప్పుడు మీ బ్రెయిన్ చూస్తే చాలు బ్రెయిన్ కనెక్ట్ అయ్యింది, అంత స్పీడ్గా కనెక్ట్ అయ్యింది బ్రెయిన్. తర్వాత వినడం కూడా ఆపేయండి. మీరు మీరు బుక్ పడితే కేవలం దాన్నే చూసి అదే మీ బ్రెయిన్లో ఉండేలాగా అక్కడికే కనెక్ట్ అవుతే ఎక్కువ రోజులు గుర్తుంటుంది. మోరోవర్ బ్రెయిన్లో డోపమిన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే క్యూరియాసిటీతో ఉంటావో ఆ ఎంతూజియాజంలో నుంచి అది జనరేట్ అవుతుంది. కాబట్టి ఆసక్తితో ఇష్టంగా ఇది తెలుసుకోబోతున్నాను, ఇది నేర్చుకోబోతున్నాను అనే దాన్ని మీరు క్రియేట్ చేయండి. ఒక సినిమా ఎందుకు ఎక్కువ రోజులు గుర్తుంటుంది? కంఫర్ట్గా కూర్చొని చూస్తూ, వింటూ, ఊహిస్తూ, ఆలోచిస్తూ, లీనమవుతూ ఆ పిక్చర్ చూస్తారు కాబట్టి ఆ పిక్చర్ చాలా రోజులు గుర్తుంటుంది మనిషికి. అలాగే మీ మీ టైటిల్స్, సబ్జెక్ట్స్, టాపిక్స్ని మీరు విజువలైజ్ చేసుకుంటూ బ్రెయిన్కి కనెక్ట్ చేసుకుంటే చాలా ఎక్కువ రోజులు గుర్తుంటుంది. అలా అని పర్మనెంట్గా గుర్తుంటుందని కూడా అనుకోక్కర్లేదు, దానికి కూడా సర్టెన్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి సెవెంటీన్ టేబుల్ చదవమంటే చదువుతారా?
ఇప్పుడు మీరు చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్లో నేర్చుకున్న రైమ్స్ రెండు మూడు చెప్పండి, ఇప్పుడు చెప్పగలరా? ఒక్కో ఏజ్లో ఒక్కో అంశం ప్రియారిటీ ఉంటుంది, అది అయిపోయిన తర్వాత ఇంకో స్టెప్కి వెళ్ళిపోతూనే ఉంటాం. కాబట్టి మర్చిపోయిన దాని గురించి, గుర్తులేని దాని గురించి బాధపడకుండా నిరంతరం తెలుసుకునే ప్రయత్నం చేయాలని కోరుతూ, మీరు ఇక్కడ డిసప్పాయింట్ అవ్వకండి. మీరు ఇక్కడ హెల్దీ వాతావరణంలో మీ బాడీ హెల్దీగా పెట్టుకొని నాలెడ్జ్తో మిమ్మల్ని మీరు బలోపేతం అవుతున్నారు. రేపు జాబ్ వస్తే సంతోషం, ఒకవేళ జాబ్ రాకపోయినా ఈ నాలెడ్జ్, ఈ డిసిప్లిన్, ఈ పేషెన్సీతో మీరు ఎంచుకున్న రంగంలో ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. Okay, all the best. Thank you friends. అందరూ
అంటే చాలా కాన్ఫిడెన్స్
ఫ్యూచర్కి ఉపయోగపడ్డం
ఈ అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే అంబేద్కర్ సిద్ధాంతం.
బుద్ధిస్ట్, నేను పూర్తిగా బుద్ధిజాన్ని ఫాలో అవుతాను. అయితే అది వాళ్ళకి ఇబ్బంది. అయినా వాళ్ళు వేరు కాదు, వాళ్ళేదో క్షణికంగా తప్పుగా అర్థం చేసుకున్నారు, మన మీద బురద చల్లారు, అది వాళ్ళ ఇష్టం. మన మీద చల్లడం ద్వారా వాళ్ళ ఆనందం ఉంది. మనం కట్టుకుంటే సరిపోదు, మళ్ళీ వాడికి ఇచ్చడం, వాడి మీద చల్లడం, వస్తుందా రాదా అనే అసలు దాని గురించి పక్కకు పెట్టాలి. ఎగ్జామ్ అటెంప్ట్ అయ్యేదాకా నా నాలెడ్జ్ అక్కడ పరీక్షించుకోవడానికి రాస్తున్నా, జాబ్ కోసం రాస్తున్నా అనుకోకండి.
గవర్నమెంట్ నమ్మకం ఉండాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణ తెలంగాణ తల్లికి మారుతున్నారు. గవర్నమెంట్ ఉన్న
అయ్యా మీరు తప్పితే కాదు, మీరు వాడు ఏది మార్చిన చరిత్ర మార్చదా, చరిత్రను మార్చరా? మార్చారు. తర్వాత ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసిందనుకో, ప్రిపేర్ చేయమని, హైయర్ ఎడ్యుకేషన్ చేయమని మీకు లింబాద్రి నా పిహెచ్డి. అరే నరేష్ ఒక పేపర్ నీకు రాదు, సరే నీ పారామీటర్స్ ఏంటని అడిగాను.
జిరాక్స్.
మొన్న నేను లైబ్రరీ బయట ఉన్నా.
ఏవి
అంతా మా మైబాల్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, జై భీమ్.